ఇదిలా ఉండగా అమరావతి దళిత బహుజన జేఏసీ ఆధ్వర్యంలో అసైన్డ్ రైతులు రాయపూడి గ్రామంలో ఓ కృతజ్ఞత కార్యక్రమం నిర్వహించారు. 5 ఏళ్ల పెండింగ్ కౌలు జమ చేసినందుకు హర్షం వెలిబుచ్చారు. ఈ సందర్భంగా కన్వీనర్ చిలక బసవయ్య, షేక్ సుభాని, కోకిల మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో M Saritha, P Prabhakar Rao, V Suresh, D Marku, G Ashok, M Das తదితరులు పాల్గొన్నారు.
సరే బసవ.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలోని అమరావతిలోని దళిత అసైన్ రైతులకు నిజమైన పండుగ ఏంటో ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వల్ల మేము చూడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలుగా కౌళ్ళు వేయకోకుండా వేధించాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ 5 సంవత్సరాలు ఏదైతే ఆగిపోయిందో 5 సంవత్సరాల కౌలు ఒక్కసారి వేసేసరికి అమరావతి ప్రాంతంలోని దళిత అసైన్ రైతులు 3139 మంది కుటుంబాలలో వెలుగులు పండగ వాతావరణాన్ని మేము చూడటం జరిగింది. ఈ సందర్భంగా మాకు ఇంత పండగ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పేదల కడుపు చూసేటువంటి నాయకుడు, పేదవాడి ఆకలిని తీర్చేసేటువంటి నాయకుడు. ఆ నాయకుడు ఈ రోజున మా అందరికీ కౌలు వేయటం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అమరావతి రాజధానిలో అసైన్ రైతులకు కౌలు రావటం లేదని మేము చెప్పిన వెంటనే స్పందించినటువంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు వారు అసెంబ్లీలో పోరాడి అసైన్ రైతుల కోసం పోరాడి ఈ కౌలు తీసుకురావడం జరిగింది. వారికి అలాగే సిఆర్డీఏ కమిషనర్ కాటంనేని భాస్కర్ గారికి, అలాగే మా గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా ఎంపీ గారు కృషి ఎంతో ఉంది ఈ అసైన్ రైతుల ఆనందంలో, వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూస్తాంలో. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ 85% అసైన్ రైతులకు కౌలు రావటం జరిగింది. ఇంకా 15% ఇంకా కొంతమందికి రావాలి. వారిని కూడా వారి సమస్యలు కూడా తొందరలో మేము సిఆర్డీఏ కమిషనర్ వారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా కౌలు పడేలాగా చేస్తాము. ఈ సంతోషానికి కారణమైనటువంటి కూటమి ప్రభుత్వానికి మేము ఎల్లవేళ రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై అమరావతి.
నాయుడు గారు కూటమి ప్రభుత్వం నేతృత్వంలో అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి దళిత మైనారిటీ అసైన్డ్ రైతుల యొక్క సమస్యలు తీరుస్తూ వాళ్ళని పండుగ కానుకగా కౌళ్లని గత 3 నుంచి 5 సంవత్సరాలు పెండింగ్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంచి దళితుల్ని మైనార్టీల్ని మేనమావని చెప్పి ద్రోహం చేశాడో దానికి చర్మగీతం పాడుతూ అమరావతి రైతుల యొక్క కష్టసుఖాల్లో తోడుగా ఉంటాననేటటువంటి ఇంటికి పెద్ద కొడుకును అనేటువంటి మాట నిలబెట్టుకునేటువంటి క్రమంలో ఏదైతే కౌళ్ళు వేశారో పండగ వాతావరణం నెలకొంది మా అందరిలో. అందుకని చెప్పేసి రాబోయే కాలంలో దళిత మైనార్టీలకు అమరావతి ప్రాంతంలో ఉన్న భూ సమస్యలన్నింటినీ కూడా దయార్థ హృదయంతో తీర్మానించాలని, వాళ్ళందరికీ కూడా గతంలో ఉన్నటువంటి హక్కుల్ని పునరుద్ధరించాలని చెప్పేసి అసలైనటువంటి రైతుల్ని గుర్తించి దళితులకి న్యాయం జరిగేటట్టు చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ ప్రయత్నంలో ప్రత్యేకంగా తోడ్పాటును అందించినటువంటి మా ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.